సామెతల గ్రంథం 29వ అధ్యాయము 18వ వచనం.
దైవోక్తి లేని ఎడల
దైవోక్తి లేని ఎడల
జనులు కట్టులేక తిరుగుదురు.
అది ఇప్పుడు సంఘానికి రాని వారి పరిస్థితి ఏంటంటే వాళ్ళకు ఒక నియమం ఉండదు, వాళ్ళకు ఒక కట్టుబాటు ఉండదు. వారు లోకంలో ఎలా పడితే వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తారు. కారణం ఏంటంటే వాళ్ళకి దైవోక్తి లేదు, ఉపదేశించడానికి వాళ్ళకి దైవ సేవకుడు లేడు. దైవ సేవకుని యొక్క లేకపోతే దేవుని యొక్క సన్నిధిలో వారు నేర్చుకోవటానికి, తప్పులు దిద్దుకోవటానికి, సరి చేయబడటానికి, దేవునితో సమాధాన పడటానికి వాళ్ళు ఇష్టపడరు. దైవోక్తి లేని ఎడల జనులు ఏమవుతారంటే కట్టులేక తిరుగుతూ ఉంటారు.
కట్టులేక తిరుగుదురు.
నీకో కట్టు ఉంది, దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
నీకో క్రమం ఉంది, నీకో పద్ధతి ఉంది. కాబట్టి బాప్తీసము అనుభవం పొందినటువంటి మనకు ఒక కట్టుబాటు ఉంది. ఏంటా కట్టుబాటు అంటే క్రమం తప్పకుండా మనం కూడుకోవటం, క్రమం తప్పకుండా ఆయన ఆరాధన చేయటం. దైవజనం అందుకే మనం సంఘ క్రమంలో నియమం ప్రకారం మనం పోరాడాలి. మంగళవారపు వాక్య పరిచర్య అంటే మంగళవారం వాక్య పరిచర్య కూడికలు పాలు పంపులు పొందటం. శనివారం విజ్ఞాపన ప్రార్థన అంటే శనివారం విజ్ఞాపన ప్రార్థనలో పాలు పంపులు పొందటం. ఆదివారాలు బల్లారాధన కార్యక్రమం, వీటన్నిటిలో కూడా క్రమము తప్పకుండా మనం ఎదిగినప్పుడే పరలోక పట్టణానికి మనం వెళ్ళటానికి ఆస్కారం ఉంది.